ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జృంభకము, సర్వనాభము, సంతానము, వరణము. రాముడు ఆ అస్త్రములను స్వీకరించాడు. ఆయా అస్త్రదేవతలు అన్నీ కూడా రాముని ముందు అతని ఆజ్ఞ కోసం ఎదురుచూస్తున్నాయి. రాముడు వాటిని తన మనస్సులో ఉండి తాను స్మరించినప్పుడు రమ్మని పంపేశాడు. అస్త్రదేవతలు రాముడికి ప్రదక్షిణ పూర్వ నమస్కారం చేసి అదృశ్యమయ్యాయి. రాముడు విశ్వామిత్రుని వెంట నడవసాగాడు. దారిలో వారికి ఒక ఆశ్రమం కనపడింది. ఆశ్రమము మంచి ఫలవృక్షములతో పూల తీగలతోనూ అత్యంత మనోరంజకంగా ఉంది. విశ్వామిత్రుని వెంట నడుస్తూ రాముడు, ఓ మహర్షి, ఈ ప్రదేశము చాలా మనోహరముగా ఉంది. మనము రాక్షస ప్రాంతము వదిలిపెట్టాము అనుకుంటాను. ఇంత మనోహరంగా ఉన్న ఈ ఆశ్రమం ఎవరిది? ఇంతకు తమరి ఆశ్రమము ఎక్కడ ఉంది? మీరు యజ్ఞము ఎక్కడ చేస్తున్నారు? ఆ రాక్షసులు మీ యజ్ఞమును ఎక్కడ పాడుచేస్తున్నారు? నేను మీ యాగమును ఎక్కడ ఉండి రక్షించాలి? వివరంగా చెప్పండి. రామా, ఈ ప్రదేశములోనే శ్రీ మహావిష్ణువు వంద యుగముల పాటు తపస్సు చేశాడు. వామనావతారముకు ముందు శ్రీ మహావిష్ణువు ఇక్కడనే నివసించేవాడు. కశ్యపుడు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందటం వల్ల సిద్ధాశ్రమం అయ్యింది.